హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీలో సీ ఫుడ్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. సో మీ అందరి కోసం చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా prawns curry ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూసేద్దామండి. సో ముందుగా అయితే ఇక్కడ నేను 500 గ్రామ్స్ prawns అయితే తీసుకున్నానండి. సో వాటిని కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి అయితే ఒక 2-3 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకున్నానండి. సో మనకి ఇక్కడ రొయ్యలు ఏంటంటే ఎంత బాగా క్లీన్ చేసుకుంటే మనకు కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. అంటే నీచు స్మెల్ అనేది ఏం రాకుండా పర్ఫెక్ట్గా క్లీన్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. సో కొంతమంది అలా స్మెల్ వస్తుందని ఇష్టం ఉండి కూడా తినని వాళ్ళైతే చాలామంది ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ పైన అయితే ఒక లేయర్ లాగా ఉంటుందండి, ఒక థ్రెడ్ టైప్ అయితే ఉంటుంది. సో కంపల్సరీ ఇదైతే రిమూవ్ చేసుకోవాలండి. సో ఇది రిమూవ్ చేసుకోవడం వల్ల మన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి అయితే మనకు ఒక చిన్న థ్రెడ్ టైప్ అయితే ఉంటుందండి. సో ఇలా క్లీన్ చేసుకుంటే మనకు prawns అనేవి పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోయినట్టు అనమాట. యాక్చువల్లీ ఇది చాలా లెంతీ ప్రాసెస్ అండి. కానీ ఏంటంటే యాక్చువల్లీ ఇది ఏంటంటే prawns వేస్టేజ్ అండి. అందుకని ఇక్కడ నేను కంపల్సరీ రిమూవ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. మనం కొంచెం క్వాంటిటీలో చేసినప్పుడు అయితే పర్లేదు, కానీ ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు అయితే సో 1 by 1 తీసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. కానీ తీసుకోవడం వలన ఏంటంటే మనకు కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ నేనైతే 1 by 1 అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో prawns అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. కొందరు టమాటోస్ వేసి, కొందరు చింతపండు రసం. సో ఇదైతే నా స్టైల్ కర్రీ అండి. సో కంపల్సరీ వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకోవాలి. సో ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం మసాలా స్పైసెస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను సాజీరా, స్టార్ ఫ్లవర్, స్టోన్ ఫ్లవర్, చెక్క, బిర్యానీ ఆకు, ఇలాచీలు అయితే వేస్తున్నానండి. స్పైసెస్ అనేవి మనకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి మంటను తగ్గించి ఒక 4 to 5 minutes అయితే మనం మసాలా స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మనం వేసిన స్పైసెస్ సో కర్రీ టేస్ట్ని అయితే చాలా పెంచుతాయండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఆనియన్స్ ఇక్కడ మీరు ఈ ప్లేస్లో ఆనియన్స్ ప్యూరీ కూడా వేసుకోవచ్చండి. సో గ్రేవీ అనేది మనకు చాలా బాగా వస్తుంది. కాకపోతే నాకైతే ఇక్కడ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. సో నాకు ఇలా అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఈ ప్లేస్లో మీరు ప్యూరీ కూడా యూస్ చేయొచ్చు. సో మనకు ఆనియన్స్ అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు 4 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. సో నెక్స్ట్ కరివేపాకు పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. సో ఇక్కడ మనం వేసిన స్పైసెస్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది మనకు అంత బాగుంటుంది. సో అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో మంటను తగ్గించి అయితే మనం ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. సో పసుపు కూడా ఒకసారి అయితే మిక్స్ అయ్యేటట్టు అయితే ఒకసారి అలా కలుపుకోవాలండి. సో ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఇంతకుముందు మనం ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న prawns అయితే కర్రీలోకి యాడ్ చేసుకోవాలండి. సో మనం ఈ స్టైల్లో చేసుకోవడం వల్ల మనకు నీచు స్మెల్ అనేది ఏం రాకుండా కర్రీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనం ఇక్కడ prawns ని ఆయిల్లో అయితే ఒక 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనకి ఇక్కడ prawns అయితే కొంచెం కుక్ అవుతున్నాయి కదా, ఈ స్టేజ్లో మనం 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కారం అండి. మీరు ప్యాకెట్ కారం యూస్ చేసినట్లయితే మీ కారానికి తగ్గట్లయితే మీ స్పైసీనెస్కి తగ్గట్లు మీరు కారం అనేది యూస్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నానండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ వేయించిన ధనియాల పౌడర్ అండ్ వేయించి పొడి చేసుకున్న జీరా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. సో ఇవన్నీ అయితే మనం prawns కి మంచిగా పట్టేలాగా అయితే ఇలా కలుపుతూ ఉండాలి. సో మంచిగా కలిపిన తర్వాత మనం మూత పెట్టేసుకొని అయితే ఒక 10 మినిట్స్ పాటు అన్నీ మంచిగా కుక్ అయ్యేలాగైతే కుక్ చేసుకోవాలండి. సో ఇలా ఒకసారి కలిపిన తర్వాత సో మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే మనకు స్పైసెస్ అన్నీ మనకు prawns కి పట్టేలాగా అయితే కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ 10 నిమిషాల తర్వాత మూత తీస్తే prawns అనేవి మంచిగా కుక్ అవుతున్నాయి కదా. ఈ స్టేజ్లో అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అయితే తీసుకోవాలండి. ఒకసారి అలా కలుపుకొని చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసంలో టమాటోస్ కూడా వేసి చేసుకుంటారండి. సో ఏ టేస్ట్ అనేది ఆ టేస్ట్ అలా ఉంటుంది. టమాటోస్ వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, చింతపండు రసం వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. సో నాకైతే ఇలా చాలా ఇష్టం అండి. అందుకని నేనైతే ఇక్కడ టమాటో ప్యూరీ వేసుకున్నా, సారీ చింతపండు రసం అయితే తీసుకున్నాను. సో చింతపండు రసం వేసిన తర్వాత మన కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. అది చింతపండు రసం ఎక్కువ లూజ్ అయినా బాగుండదండి. సో మనం చింతపండు తినేదాన్ని బట్టి అంటే పులుపు అడ్జస్ట్ చేసుకొని చింతపండు రసం అయితే తీసుకోవాలి. సో నేనైతే ఇక్కడ 500 గ్రామ్స్కి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. సో నెక్స్ట్ మన కర్రీ అయితే నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, మనకు పర్ఫెక్ట్గా కర్రీ అనేది చిక్కటి కన్సిస్టెన్సీలో అయితే వచ్చింది. ఈ స్టేజ్లో పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతే అండి, మనకు యమ్మీ యమ్మీ prawns curry అయితే రెడీ అయిపోయింది. సో ఇది వేడి వేడి రైస్లోకి, పుల్కాలోకి, రోటీస్లోకి అన్నిట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో ఈ స్టైల్లో అయితే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీ అనేది చాలా బాగుంటుందండి ఈ స్టైల్లో చేస్తే, అండ్ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. సో ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. Thanks for watching. Next ఒక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.